బంగారం కొనాలంటేనే మహిళలు భయపడిపోతున్నారు. రోజు రోజుకి ధరలు పెరుగుతుండటంతో కొనేందుకు వినియోగదారులు వెనకాడుతున్నారు. తులం బంగారం కొనుగోలు చేయాలంటే 1,16,000కు పైగా ఖర్చు చేయాల్సి వస్తుంది. బంగారం, వెండి ధరలు అమాంతం పెరుగుతుండటంతో పేదలు కొనే ఆలోచన కూడా చేయట్లేదు. ఇదే అంశానికి సంబంధించి అప్డేట్స్ అందించేందుకు మా స్పెషల్ కరెస్పాండెంట్ హర్షిత లైవ్లో అందిస్తారు.
సార్.
రైట్ హర్షిత, బంగారం ధరల అమాంతం పెరుగుదలకు కారణం ఏంటి? దీనిపై వినియోగదారుల రియాక్షన్ ఏంటి?
రైట్ రాజ్ కుమార్, ప్రస్తుతం అయితే మహిళలకైతే బంగారం అంటే ప్రీతికరమైంది. ఏదైతే బంగారం కొనాలంటే మహిళలు ఎక్కువ ఆసక్తి చూపుతుంటారు. ఇప్పుడున్న పరిస్థితులు అయితే బంగారాన్ని కొనుగోలు చేయాలంటే మహిళలు కానీ అటు వినియోగదారులు ఎవరైనా కొంచెం ఆందోళన పడుతున్నారు. ఎందుకంటే పండగల సీజన్తో బంగారం కొంటే ప్రీతికరం అని చెప్పి సుఖంగా భావించే ఈ నేపథ్యంలో అయితే ఏదైతే బంగారం రేట్లు పెరగడం వల్ల అయితే ప్రజలు ఒక్కరు కూడా బంగారం కొనాలంటే ఒక కొన్ని నిమిషం ఆలోచించాల్సిన పరిస్థితి అయితే ఎదురైంది. ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే బంగారం రేట్లు అనేది అందుబాటులో ఉందో తగ్గుతాం వల్ల పెళ్ళిళ్ళ సీజన్ కూడా కావడంతో ఒక నిమిషం సామాన్య ప్రజలైతే బంగారాన్ని కొనుగోలు చేయాలంటే ఒక కొంతపాటు ఆలోచించాల్సింది, ఏదైతే కంగారు పడుతున్నారని అయితే చెప్పుకోవచ్చు రాజ్ కుమార్.
నగరాల్లో ధరలు ఉన్నాయి.
ప్రస్తుతానికైతే ప్రధాన నగరాల్లో ధరలు వచ్చేసి అయితే ఎటు చూసుకున్నా సరే మనకి బంగారం రేట్లు అనేవి పెరుగుతాం వల్ల ఇటు సాధారణంగా ఉన్న చూసుకుంటే ఢిల్లీ ప్రకటన చూసుకుంటే 24 క్యారెట్ల బంగారం వచ్చేసి 1,16,560కి అయితే పలుకుతుంది. అటు 22 క్యారెట్ల బంగారం అయితే 1,06,860 అయితే ఉంది. ముంబై చూసుకుంటే 24 క్యారెట్ల బంగారం 1,16,410 ఉంది. 22 క్యారెట్ల బంగారం అయితే 1,06,710కి అయితే పలుకుతుంది. ఇటు విజయవాడ కానీ అటు హైదరాబాద్ అయితే 1,16,410 అయితే క్యారెట్ల బంగారం ధర అయితే ప్రస్తుతం అయితే ఉంది. ఇటు చెన్నై కానీ ఇటు బెంగళూరులో చూసుకుంటే 1,16,410కి అయితే బంగారం ధరలు ప్రస్తుతం ఈ రోజు అయితే ఈ భారీ అంచనాలతో అదే భారీ తరిగి ఎక్కువ అయితే ఉందైతే తెలుస్తుంది రాజ్ కుమార్.
ఓకే రైట్ హర్షిత, బంగారం ధరలు ఎప్పటికి తగ్గే అవకాశం ఉంది?
అంటే ప్రస్తుతం చూసుకుంటే ఏదైతే భౌగోళిక రాజకీయ ఉత్పత్తులు ఉన్నాయో దానివల్ల అయితే డాలర్ రూపీ పెరుగుతుంది, రూపాయి రేట్ అనేది తగ్గిపోవడం వల్ల వీటన్నిటైతే మెయిన్ రీజన్గా చెప్పొచ్చు. ఇదేదైతే ఈ కారణాలు అనేవి కుదుపుపాటుకు వస్తే కానీ బంగారం రేట్లు అయితే తగ్గవని అయితే నిపుణులు అయితే చెప్తున్నారు Raj Kumar.
Okay, thank you Harshita.